హాయ్ ఫిష్ లైకర్స్, నా పేరు దాసు వాసుపల్లి, విశాఖపట్నం fishing harbour. నేను ఎప్పటిలాగే మార్నింగ్ 5 o'clockకి చెట్టుకి వస్తే వ్యాపారం ఏమీ లేవు. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ ఒకసారి ఏటకెళ్ళి తిరిగి వచ్చేసారు. నా కోసం మళ్ళీ వేటకి వెళ్ళడానికి సిద్ధమయ్యామన్నమాట. అయితే ఇప్పుడు మార్నింగ్ మనం ఏటకి వెళ్తున్నాము. ఏటకి వెళ్తుంటే యాక్చువల్గా లోనికి వచ్చేసాము. అయితే ఇది సాంప్రదాయమైన వేట అని చెప్పుకోవాలి. అంటే అప్పట్లో చెక్కలతో తయారు చేసి వేట పడవలు ఉండేవి, వాటితో వేటకి వెళ్ళేవారు. అది ఇంజిన్ కూడా ఉండేది కాదు, కేవలం చేతులతోనే లాగేవారు. ఇప్పుడైతే ఇంజిన్ కూడా వచ్చేసింది. అంటే వాళ్ళు ముందు పూర్వీకుల్లాగా అయితే మనం వేటాడడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు కేవలం చేతులతోనే లాగేవారు, భుజాల మీద తెప్పని మోసేవారు. అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ బోటు వేటకి వెళ్తున్నాయి అనమాట. అలాగే వేటకి వెళ్ళే బోట్లు ఉంటాయి, వేట నుంచి వచ్చే బోట్లు కూడా ఉంటాయి. అయితే ఎక్కువ శాతం అయితే మార్నింగ్ వేట నుంచి వచ్చే బోట్లు ఎక్కువ ఉంటాయి. చాలా రేర్గా మార్నింగ్ వేటకి వెళ్తుంటాయి. అయితే ఇప్పుడు చూసారు కదా, తెల్లవారు అవుతుంది అనమాట. అయితే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ వేట చేయడానికి వచ్చారు. కానీ వేట చేసిన వచ్చినప్పుడు వెంటనే వల అయితే వేయరు. ఎందుకంటే చేప ఆచూకీ కనిపించాలన్నమాట. నీటి మీద దాన్ని ఎర్ర అంటాం అనమాట. ఎర్ర కనిపించాలన్నమాట. అలా ఎర్ర కనిపిస్తేనే ఆ ఎర్రను చూసుకొని దానికి అడ్డుగా వలయడానికి మనం ప్రయత్నిద్దాం. అయితే చూస్తున్నారు కదా, అదంతా RK BEACH అనమాట. RK beach collector office line అదంతా. అలాగే ఇది కోస్టల్ బ్యాటరీ అంటారు, కోస్టల్ బ్యాటరీ లైన్. అయితే ఎర్ర కనిపించింది. ఎర్ర కనిపించిన మా వాళ్ళు వెంటనే వలయాలని చెప్పారు. వెంటనే మేమైతే వలయడానికి చాలా ఫాస్ట్గా వలేస్తున్నాం. ఎందుకంటే ఆ ఎర్ర ఉండేటప్పుడు దానికి అడ్డుగా వేసామనుకోండి, ఆ ఎర్ర కంపల్సరీగా చేపలు వచ్చి మన వలలోనే చిక్కుడిపోతాయి. అయితే ఇది వేస్తున్న వల అయితే కవ్వల వల్ల అనమాట. ఇందులో కేవలం కవ్వలే ఎక్కువ శాతం పడుతుంటాయి, మిగతా అయితే చాలా తక్కువ పడతాయి. ఇది కేవలం కవ్వల కోసం మనం వేటాడుతున్నాం. ఎందుకంటే కవ్వలు ఈరోజు ఎలాగైనా నేను కూరకు పట్టుకెళ్ళాలని చెప్పేసి మేము ఏట నుంచి వచ్చాం. చాలా గాబరాతో వల అయితే వేస్తున్నాం. వల వేసిన తర్వాత దాన్ని కొంతసేపు ఒక గంట గంటన్నర చెప్పి వెయిట్ చేస్తాం అనమాట. ఆల్రెడీ చూసారు కదా, మాతో పాటు వేటకు వచ్చిన వాళ్ళు ఆల్రెడీ వేట చేసుకుని వెళ్ళిపోతున్నారు. అంటే ఇది మీ రెండో ట్రిప్ అనమాట. కేవలం సరదాగా కూర కోసం అని వల వేస్తున్నాము. మామూలుగా అయితే చాలా అర్ధరాత్రి 12, 2, 3 గంటల నుంచి వచ్చి వేట చేస్తారనమాట. ఎందుకంటే నైట్ టైం అనేది చేప ఎక్కువ తిరుగుతుంటుంది, అంటే మిసులుతుంటారు అనమాట. ఆ మిసిలేటప్పుడు ఏమవుతుందంటే వలలోని చిక్కుడిపోయి వాళ్ళు ఎక్కువ చేపలు దొరకడానికి అవకాశం ఉంటాయి. కానీ ఇప్పుడు అనుకోండి పగల టైం అంత ఎక్కువగా తిరగవు, చాలా తక్కువ, చాలా రేరు అనమాట. అయినప్పటికీ ఏదో సరదాగా నా కోసం ఇప్పుడు వచ్చి ఇక్కడ వేట చేస్తున్నాము. అయితే వల వేసేసాం, మనం కొద్దిగా స్పెండ్ చేయాలో గంట, గంటన్నర, 2 గంటల వరకు స్పెండ్ చేద్దాం. అయితే చుట్టూ చూస్తున్నారు కదా, మన వెనకాతలు ఉన్నదేమో VCT అనమాట. దాన్ని కొండ కూడా అంటారు. కొండ చూస్తారు కదా, డాల్ఫిన్ హౌస్ అని అంటారు, డాల్ఫిన్ నోస్ అని అంటారు దాన్ని. అయితే ఇప్పుడు మనం ఆ చుట్టుపక్కల చూస్తే ఈ సీనరీ అయితే చాలామంది చాలా ఎక్కువ ఇష్టపడతారు అనమాట. ఎందుకంటే అది fishing harbour గేట్ దగ్గర నుంచి అలా KGH, అలాగే నేవల్ ఆఫీసర్స్ అవి బిల్డింగ్స్ అనమాట. దాన్ని నేవల్ వాళ్ళు అక్కడ ఎక్కువ ఉంటారు. అలాగే ముందుకు వెళ్తే కలెక్టర్ ఆఫీసు అది, అలాగే మొత్తం అంతా సీనరీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఇక్కడ నుంచి చూస్తే అది ఎంత అందంగా కనిపిస్తుందో, అక్కడి నుంచి చూసినా సరే సముద్రం అంతే అందంగా కనిపిస్తుంది. మా వాళ్ళు చాలా ఫాస్ట్గా లాగుతున్నారు, కానీ ఏ చేపలు కూడా పడటం లేదు. ఎందుకంటే ఆ టైం అయిపోయింది. దానికంటూ ఒక టైం ఉంటుంది చేపలు వేటాడడానికి. ఏదో మనం సరదాగా వచ్చామని మా ప్రయత్నం మేము చేస్తున్నాం. చూద్దాం లాస్ట్లో ఎంతవరకు ఏం పడతాయి అనేది అయితే చూద్దాం. ఇప్పుడు మీరు ఆ వైట్ది చూస్తున్నారు కదా షిప్, అదైతే మన హార్బర్లోనే ఉంటుంది. అది చాలా స్పీడ్గా వెళ్తుంది అనమాట. అంటే ఎక్కువ అది ఎంక్వైరీకి వెళ్తుంది. అలాగే సముద్రంలో ఉన్న వాతావరణాన్ని వాటిని కనుక్కోవడానికి వెళ్తుంది. అలాగే దొంగలను కూడా పట్టుకోవడానికి వెళ్తుంది. అనుకోవచ్చు సముద్రంలోనే ఎవరుంటారు దొంగలని, 100% సముద్రంలో దొంగలు ఉంటారు, దాన్ని స్మగ్లర్స్ అంటారు కూడా.
వాళ్ళని. అయితే మేము ఆల్రెడీ వల అయితే లాగేస్తాం, వలలో ఏవి చేపలు ఏవి పడలేదు. కానీ కేవలం సరదాగా వెళ్ళాం, హ్యాపీగా సరదాగా అయితే వచ్చేస్తాం. చాలా తక్కువ చేపలు పడ్డాయి. అవి ఏంటంటే ఒక్కరికి కూడా సరిపోవు. అలాగే మాతో వచ్చిన ఒక అబ్బాయి మా తమ్ముడు అనమాట, వాడనే నాకు కావాలంటే వాడికి ఇచ్చేసాను అనమాట. నేను త్యాగం చేసేసాను ఈరోజు ఆ చేపలు అనేది. అయితే నాకైతే వద్దు, చాలా తక్కువ అనమాట. నాకైతే ఎటువైపు కూడా అవి సరిపోవు, ఆడనే తీసుకోమని చెప్పాను. చూసారు కదా, వలలో పడిన చేపలు ఇంకా బతికనే ఉన్నాయి. ఎందుకంటే అందుకే అంటున్నాను, వల చేపలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రెష్ చేపలు ఎంత తింటే అంత ఆరోగ్యానికి మంచిదనమాట. అయితే చేపలు అనేవి ఆరోగ్యానికి మంచిది, కానీ ఫ్రెష్ తింటే ఇంకా ఆరోగ్యానికి మంచిది. మీకు వీలున్నంత వరకు ఫ్రెష్ చేపలు తినడానికి ప్రయత్నిస్తూనే ఉండండి. మీ ఆరోగ్యాన్ని చేపలు తినడం ద్వారా కాపాడుకుంటే. అయితే మేము తిరిగి ఇంటి ముఖం పట్టేసామన్నమాట, ఇంటికి వచ్చేస్తున్నాం మేము. అంటే మేము అనుకున్నంత వేట ఏం అవ్వలేదు. అంటే ఇప్పుడైతే అందరికి కూర అయితే దొరుకుతున్నాం, మాకైతే కూర ఏమీ దొరకలేదు. ఎందుకంటే లేట్కి వెళ్ళాం కాబట్టి ఇదైతే ఒక్కరికి కూడా సరిపోదేమో అనుకుంటున్నాను. అందుకే మా తమ్ముడికి అయితే ఇది నేను ఈరోజు త్యాగం చేసేసాను, వాడికి తీసుకొని చెప్పేస్తున్నాను అనమాట. అది నేనైతే సపరేట్గా వెళ్ళి నేనేదో వంజరమో కోనామో ఏదో కొనుక్కుంటాను, మంచిది కొనుక్కొని నేను ఇంటికి వెళ్ళి హ్యాపీగా తింటాను. ఎందుకంటే చేప లేకపోతే మనకి ముద్ద దిగదనమాట. చేప అంటే చాలా ఇష్టం. 365 రోజులు నేను నీసు తింటుంటాను. అయితే బాయ్, thank you. ఇలాంటి సన్నివేశాలు కానీ ఇలాంటి సిచ్యువేషన్లు కానీ మీకు ఎన్నో చూపించడానికి ప్రయత్నిస్తుంటాను. Bye, see you again, please subscribe.